పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మేషరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం మేషరాశి వారికి బ్రహ్మాండంగా చక్కటి గ్రహస్థితి కనిపిస్తూ ఉన్నది. ఎక్కడా కూడా ఎలాంటి ఆటంకాలు అవాంతరాలు లేకుండా బ్రహ్మాండమైనటువంటి శుభయోగాన్ని, శుభ ఫలితాన్ని పొందుతారు. కారణం ఏమిటంటే మేషరాశి రాస్యాధిపతి అయినటువంటి కుజుడు మీ రాశికి జన్మరాశిలో పదకొండవ తేదీ రాత్రి వరకు సంచరిస్తాడు. పన్నెండవ తేదీ నుంచి మీ రాశికి రెండవ స్థానమైనటువంటి ద్వితీయ స్థానంలో ఈ కుజుడు యొక్క సంచారం జరుగుతుంది. రాస్యాధిపతి యొక్క జన్మస్థాన సంచారము కానీ అలానే ద్వితీయ స్థాన సంచారం కానీ మేషరాశి వారికి ఆర్థికమైనటువంటి బలాన్ని పెంపొందిస్తుంది. అంటే ఆర్థికంగా డెవలప్ కావటానికి అనుకూలంగా మారుతుంది. రాస్యాధిపతి జన్మరాశిలో సంచరించేటప్పుడు భూ సంబంధమైనటువంటి వ్యవహారాల కారణం చేత ఆర్థిక లాభాన్ని పొందుతారు. విశేషమైనటువంటి ధనయోగాన్ని కలుగుతుంది. దాంతోపాటు పన్నెండవ తేదీ నుంచి రెండవ స్థానంలో కుజుడు యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత మాట్లాడేటటువంటి మాట మీద చాలా వరకు కంట్రోలింగ్ ఉండాలి. ఎప్పుడైతే తొందరపాటుతనంతో మాట్లాడతారో, తొందరపాటుతనంతో పనులు చేస్తారో తద్వారా అవి ప్రతికూలంగా మారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. మిగిలినటువంటి విషయాలను కనుక పరిశీలిస్తే మీ జన్మరాశికి రెండవ స్థానంలో ఆల్రెడీ గురుడు సంచరిస్తున్నాడు. ధనస్థానంలో గురుడు యొక్క సంచారం మేషరాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. భాగ్యాధిపతి అయినటువంటి గురుడు ద్వితీయ స్థానంలో సంచరించేటప్పుడు ఉద్యోగపరమైనటువంటి విషయాలు ఎవరైతే మేషరాశిలో జన్మించినటువంటి వారు ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటి వారికి అనుకూలమని చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలంటే బ్రహ్మాండమైనటువంటి కాలం నడుస్తుంది. శుభ ఫలితాలు అనేటటువంటివి చక్కగా కనిపిస్తూ ఉన్నాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఇప్పటి వరకు ఏదైనా సరే కేవలం మాటల ద్వారా మాత్రమే అంటే చేద్దాంలే చూద్దాంలే అనుకుంటున్నటువంటి వారికి కూడా ఆచరణ యోగ్య ఆచరణలో పెడతారు కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను. మీ రాశికి తృతీయ స్థానంలో రవి శుక్రగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. శుక్రుడు కూడా ఏడవ తేదీ ఏడవ తేదీ వరకు తృతీయ స్థానంలో ఉంటాడు. ఏడవ తేదీ నుంచి చతుర్థ స్థానంలోకి వెళ్తాడు. మీ రాశికి ధనాధిపతి అయినటువంటి శుక్రుడు, వాక్స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మూడు నాలుగు స్థానాలలో సంచరించేటటువంటి సమయంలో మేషరాశి వారికి సోదర బలం పెరుగుతుంది.
సోదర సహకారం పెరుగుతుంది, మిత్రబలం పెరుగుతుంది, ధైర్యంగా అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. ఇక్కడ ద్వితీయాధిపతి చతుర్థ స్థానంలో సంచరించేటప్పుడు గృహయోగానికి అవకాశం ఏర్పడుతుంది. స్థిరాస్తుల విషయంలో పెట్టుబడులు బ్రహ్మాండంగా సహ అనుకూలంగా మారతాయి అని చెప్పవచ్చు. ఇప్పటిదాకా ఎవరైతే ఆ విపరీతంగా కష్టపడి ఉన్నారో ఆ కష్టానికి తగినటువంటి ఫలితాన్ని కూడా మేషరాశి వారు చక్కగా పొందే అవకాశం ఉంది. అలానే పంచమ స్థానాధిపతి అయినటువంటి రవి కూడా మీ రాశికి తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత సంతానపరమైనటువంటి విషయాలలో సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. ఇప్పటి వరకు మేషరాశి వారు పొందినటువంటి ఒత్తిడి మొత్తము కూడా పూర్తిగా తొలగిపోతుంది. బ్రహ్మాండమైనటువంటి అనుకూలం దిశగా అడుగులు పడుతూ ఉంటాయి. తరువాత తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి ఎక్కడ సంచరిస్తున్నాడంటే చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. చతుర్థ స్థానంలో బుధుడి యొక్క సంచారం విద్యా సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా మారుతుంది. ఎవరైతే మేషరాశిలో జన్మించినటువంటి విద్యార్థులు ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తూ ఉంటారో ఆ విద్యా సంబంధమైన ఫలితాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. ఇది మాత్రమే కాకుండా మూడవ స్థానంలో శుక్రుడు, నాలుగవ స్థానంలో బుధుడు, ఏడవ తేదీ నుంచి నాలుగవ స్థానంలో కూడా శుక్రుడి యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు అనూహ్యమైనటువంటి లాభాలు పొందుతారు. అనూహ్యమైనటువంటి ఊహించినటువంటి విధంగా లాభాలు పొందుతారు. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ప్రయత్నాలు కూడా బ్రహ్మాండంగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. ప్రధానంగా చెప్పాలంటే విదేశాలలో ఉన్నటువంటి వారు, సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగం చేస్తున్నటువంటి వారు, అంటే రెసెషన్ కారణంగా చాలామంది ఉద్యోగాలు కోల్పోయి రకరకాలుగా బాధపడుతూ ఉన్నారు. అటువంటి అంటే ఇటువంటి క్లిష్టమైనటువంటి సమయంలో కూడా మేషరాశిలో జన్మించినటువంటి వారు వారి యొక్క ఉద్యోగంలో ఏర్పడినటువంటి సమస్యలను మొత్తాన్ని కూడా సవరించుకొని సరిచేసుకొని మంచి దిశగా అడుగులు వేసేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అంటే నూతన ప్రయత్నాలు చక్కగా ఫలిస్తూ ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలనే కోరిక కూడా నెరవేరుతూ ఉంటుంది. ఆల్రెడీ విదేశాలలో ఉన్నటువంటి వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్ అనేటటువంటిది ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నది. ఇంకా చెప్పాలంటే మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా తృతీయ తృతీయ చతుర్థ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత గృహ యోగానికి సంబంధించిన అనుకూలం ఉంటుంది. అలానే వివాహ ప్రయత్నాలు కూడా బ్రహ్మాండంగా ఫలిసి కలిసి వస్తాయని చెప్పవచ్చు. అలానే గృహంలో శుభకార్యాలు చేయటం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. ఇది మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. అయితే మీ జన్మరాశికి దశమ స్థానంలో దశమ స్థానాధిపతి అయినటువంటి శని లాభస్థానంలో సంచరిస్తున్నప్పటికీ వక్రంలో సంచరిస్తున్నాడు. సహజంగా ఒక పాపగ్రహం వక్రంలో కనుక సంచరించేటట్లయితే ఇది మేషరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా విశేషమైనటువంటి యోగాన్ని పొందుతారు. ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని శుభవార్తలు వినటానికి ఈ మాసంలో చాలా అవకాశం ఉంది. మరి ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు విశేషమైనటువంటి యోగాన్ని ఇచ్చేటటువంటి సమయం. ఆర్థికంగా అనుకూలత పెరుగుతుంది. సంతానపరంగా శుభవార్తలు వింటారు. మంచి అంటే కోరుకున్నటువంటి విధంగా మీ విద్యార్థులకు కానీ లేదా మీ పిల్లలకు సంబంధించినటువంటి విషయాలలో కానీ మంచి ఫలితాన్ని పొందే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. రెండవ తేదీ ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాల నుంచి నాలుగవ తేదీ రాత్రి పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో అనూహ్యమైనటువంటి లాభం కలుగుతూ ఉంది. ఆర్థికంగా బలం పుంజుకుంటూ ఉంటారు. చేసేటటువంటి పెట్టుబడులు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. మాట్లాడేటటువంటి మాట ఎదుటివారిని ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటుంది. తద్వారా అంటే ఎంతటి క్లిష్టమైనటువంటి సమస్యనైనా సరే సులభంగా సాధించగలిగినటువంటి శక్తి, యుక్తి, నేర్పు మీకు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది బ్రహ్మాండమైనటువంటి ఫలితం అని చెప్పవచ్చు. తరువాత నాలుగవ తేదీ రాత్రి పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఆరవ తేదీ రాత్రి పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో మిత్ర బలం పెరుగుతుంది, సోదర బలం పెరుగుతుంది, సహకారం పెరుగుతుంది, విశేషమైనటువంటి యోగం కూడా కలుగుతుంది. ఆరవ తేదీ రాత్రి పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి పదకొండవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా మేషరాశిలో జన్మించినటువంటి వారికి చక్కటి శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసేటటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పవచ్చు. పదకొండవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల నుంచి పద్నాలుగవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు స్వల్పమైనటువంటి ఆరోగ్య సమస్యలు, ఆరోగ్య భంగం కలుగుతూ ఉంది. శత్రు సమస్యలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ఇక పద్నాలుగవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా మేషరాశి వారు మంచి ఫలితాన్ని పొందుతారు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మేషరాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే ప్రతికూలమైన ఫలితాలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో ఒక్కసారి వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి మేషరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.